ప్రపంచ స్థాయి అందాల పోటీలకు hyderabad ముస్తాబైంది. మే ఏడవ తేదీన ప్రారంభమై జూన్ రెండు వరకు జరగనున్న ఈ అంతర్జాతీయ అందాల పోటీల కోసం నగరం సర్వంగా సుందరంగా రూపుదిద్దుకుంది. నూట ఇరవై దేశాల నుంచి సుందరిమణులు పాల్గొనే ఈ అంతర్జాతీయ ఈవెంట్లో ఇప్పటికే పలువురి రాక ప్రారంభమైంది. దీనితో శంషాబాద్ విమానాశ్రయంలో ఘన స్వాగత ఏర్పాట్లు, ప్రత్యేక డెస్కులు, తెలంగాణ సంస్కృతి ఉట్టిపడేలా ఏర్పాట్లు చేసిన పర్యాటక శాఖ ప్రతిష్టాత్మకంగా డెబ్బై రెండవ మిస్ వరల్డ్ పోటీలకు ఆతిథ్యం ఇచ్చేందుకు తెలంగాణ రాజధాని hyderabad సిద్ధంగా ఉంది. మిస్ వరల్డ్ పోటీలలో పాల్గొనేందుకు వివిధ దేశాల నుంచి వస్తున్న అందగత్తెలతో శంషాబాద్ అంతర్జాతీయ విమానాశ్రయంలో సందడి వాతావరణం నెలకొంది. విదేశీ ప్రతినిధుల రాక ప్రారంభం కానున్న నేపథ్యంలో వారికి తెలంగాణ సాంప్రదాయ పద్ధతిలో ఘన స్వాగతం పలికేందుకు పర్యాటక శాఖ అధికారులు విస్తృత ఏర్పాట్లు చేశారు. విమానాశ్రయంలో ప్రత్యేక లాడ్జ్లతో పాటు సమాచారం అందించేందుకు ప్రత్యేక హెల్ప్ డెస్క్లను కూడా ఏర్పాటు చేశారు. తెలంగాణ పర్యాటక ప్రాంతాలు, సంస్కృతి, ప్రత్యేక చిహ్నాలతో కూడిన స్వాగత తోరణాలు ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తున్నాయి. ఇక ఇప్పటికే Miss Brazil Jessica, Miss South Africa సహా దాదాపు తొంభై మంది పోటీదారులు hyderabad చేరుకున్నారని నిర్వాహకులు వెల్లడించారు. విమానాశ్రయంలో పర్యాటక శాఖ అధికారులు వారికి సాంప్రదాయబద్ధంగా స్వాగతం పలికి అనంతరం వారిని బస ఏర్పాట్లు చేసిన హోటళ్లకు తరలించారు. ఇదిలా ఉండగా ఈ పోటీలకు పాకిస్తాన్ నుంచి ప్రతినిధులు పాల్గొనడం లేదనే వార్తలు ప్రచారంలో ఉన్నాయి. ఇటీవల భారత్ పాకిస్తాన్ల మధ్య నెలకొన్న ఉద్రిక్త పరిస్థితుల నేపథ్యంలో పాకిస్తాన్ సుందరీమణులు ఈ పోటీలకు దూరంగా ఉంటున్నారని సమాచారం. పెహల్గాం ఉగ్రదాడి తర్వాత ఇరు దేశాల మధ్య సంబంధాలు దెబ్బతిన్నాయని, ఈ క్రమంలోనే పాకిస్తానీలు ఏప్రిల్ ఇరవై తొమ్మిది నాటికి దేశం విడిచి వెళ్లాలని సూచనలు అందాయని, ఈ పరిణామాల నేపథ్యంలోనే మిస్ వరల్డ్ పోటీలలో పాక్ ప్రాతినిధ్యం ఉండకపోవచ్చని తెలుస్తుంది. అయితే దీనిపై అధికారిక ప్రకటన వెలువడాల్సి ఉంది. ఏ అంతర్జాతీయ అందాల పోటీలను వేదికగా చేసుకొని తెలంగాణను, hyderabad ను ప్రపంచ పటంలో స్థానం మరింత పదిలం చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం సన్నాహాలు చేస్తుంది. పోటీల్లో పాల్గొనడానికి వచ్చిన సుందరీమణుల బృందాలను మెడికల్, పర్యాటక ప్రమోషన్ల కోసం వారిని ఆయా ప్రాంతాలలో పర్యటించే ఏర్పాట్లు చేశారు. ఇక ఈ ఈవెంట్ కేవలం అందాల పోటీల కోసమే కాదని తెలంగాణ సర్వతోముఖ వృద్ధిని ప్రపంచవ్యాప్తంగా తెలియజేసేందుకు చేస్తున్న ప్రయత్నంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది.